హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యని. ఈరోజు నేను మొక్క మనం పెసలతోటి ఇలా తాలింపు పెడుతున్నానండి. మీరు ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిది, చాలా మంచిది. ట్రై చేయండి మీరుని. ముందుగా మనం పెసల్ని చిన్న గ్లాసుతో తీసుకొని నానబెట్టుకోవాలండి. రాత్రి అంతా నానబెట్టుకొని ఉదయం క్లాత్లో వేసుకొని, పలచటి క్లాత్లోని వేసుకొని, అంటే బాగా కడిగేసుకొని నానబెట్టుకోండి. మళ్ళీ కడుక్కొని ఇలా పలచటి క్లాత్లో వేసుకోవాలి. పెసలు వేసుకొని మూత మూట కట్టేయండి. మూట కట్టడానికి మూట కట్టవచ్చు, లేకపోతే ఇలాగన్నా ఉంచవచ్చు. మీకు మూట కడితే ఇంకా మొక్క బాగా వస్తుంది. నేనైతే ఇలాగ వదిలేసాను. దీని మీద మళ్ళీ మూత పెట్టేసుకున్నాను నేను. మూత పెట్టేసుకొని మర్నాడు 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 తీసి చూసానండి. చూస్తే కొద్దిగా మొక్కలు వచ్చాయి. ఈ మొక్కల్ని మనం తాలింపు పెట్టుకోవచ్చు. తాలింపు ఎలా కట్టాలో చూపిస్తాను మీకు. ముందుగా పెనం పెట్టుకొని పెనంలో చూసారా మొక్కలు ఎలా వచ్చాయో. ముందుగా పెనంలో నూనె వేసుకొని జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, టేస్ట్ మీ కారం తగ్గ ఎండుమిర్చి వేసుకోండి. వేసుకొని అందులో కరివేపాకు వేసుకొని ఒకసారి వేయించేసుకోండి. తాలింపు వేగాక అందులోనే ఈ పెసలు కూడా వేసుకోండి. మొక్క వచ్చిన పెసల్ని వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నప్పుడు మనకి బాగా కలుపుకోవాలి. అందులోనే మునిగిన వరకు నీళ్లు వేయండి. మునిగిన వరకు నీళ్లు వేయాలి. అంటే పెసలు వేసాక మనకి ములగాలి. ములిగే వరకు నీళ్లు వేసుకోండి. మూత పెట్టుకోండి. కలిపేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్నాక అవి అంటే ఈ మెత్తగా ఉడకలే, ఇంకా ఉడకలేదు. ఒకసారి మళ్ళీ మూత పెట్టుకోండి. ఉడకలేదు కాబట్టి ఇలా సిమ్లోనే ఉడకనివ్వాలండి. హైలో పెట్టకూడదు. హైలో పెట్టామనుకో నీరు ఇంకిపోయి మాడిపోతాయి. అలా నీ అలా పెట్టుకోకుండా సిమ్ సిమ్లో పెట్టుకొని ఉడకనిస్తే చాలా బాగా ఉడుకుతాయండి పెసలు. మీరు ఇలా వేసుకొని ఉడికి ఇలా మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. అలా మెత్తగా ఉడకాలి. ఈ లోపల మనకు నీరు కూడా ఇంకుతుంది, అందులో నీరు కూడా అయిపోతుంది. చూసారా ఉడికిందో లేదో చూద్దాం. ఇప్పుడు మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని, అంటే ఇంకా చిన్న ఉడుకు లేదని నీళ్ళు తక్కువ వచ్చాయని కొద్దిగా మళ్ళీ నీళ్ళు వేసుకున్నాను నేను. వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకున్నాను. ఇలా ఉడికాక, మెత్తగా ఉడికాక అప్పుడు మనం టేస్ట్కి తగ్గ సాల్ట్ వేయాలండి. చూడండి ఇప్పుడు ఉడికింది లేదో చూస్తున్నాను. ఉడికింది. ఇప్పుడు ఈసారి ఉడికింది. దీనికి టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. అంటే కొద్దిగా నీరు ఉంటుంది కదా, ఈ ఉప్పు అందులో వేసాక బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకొని మళ్ళీ మధ్యలో తీసుకొని కలుపుకోండి. ఈ లోపల నీరు ఇంకిపోయాక ఒకసారి హైలో పెట్టుకొని వేయించేసుకోండి. మీకు కరకర కావాలంటే, కరకరలాగా కావాలంటే కొద్దిగా హైలో పెట్టుకొని ఒకసారి వేయించుకోవచ్చు. మెత్తగా కావాలంటే, అంటే కొద్దిగా తడి ఉంటాయి, మెత్తగా కావాలంటే తడి ఆరిపోయిన వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని తీసి సర్వ్ చేసుకోండి. మనం ప్లేట్లో వేసుకొని ఇందులో మనకి ఏం కావాలంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చాట్లాగా తినచ్చు. మనకి బూందీ ఉన్న సేవ్ ఉన్న అది కూడా మీదన వేసుకొని ఇలా తినచ్చు. అంతేనండి అంతేనండి ఎంతో టేస్టీ అయిన పెసలు చేతాడిందని మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.